ఆపి కూడా పైసలు వసూలు బండి ఆపి పైసలు వసూలు చేస్తారు ఫారెస్ట్.
సోమ్ ప్యాకెట్ కూడా కవరే వస్తుంది సార్.
ఒకరొకరు మాట్లాడారు.
బండి ఆపి వాంతి చేస్తారు కదా.
సరే, పాపలు ఎవరైనా అడవిలో ఆపి సార్, అడవిలో ఎందుకు
చిన్న ఒక ఫైన్ వేస్తున్నారు సార్. ఫైన్ అని చెప్పేసి
రసీదు లేదు సార్.
ఇవ్వట్లేదు సార్. అట్లా కొంతమందికి ఇస్తున్నారు సార్, టెంపరవరీ ఇస్తున్నారు. అట్లా ఒక నెలకి 3 లక్షలు వసూలు చేస్తున్నారు సార్.
డబ్బులు తీసుకుని రసీదులు మీరు పేరు రాస్తారు.
ప్లాస్టిక్ ఏరడానికి కూడా చెక్ పోస్ట్ దగ్గర అప్ అండ్ డౌన్ 200.
ఎవరైతే డబ్బులు తీసుకొని రసీదు
ఇది మాకైతే మేము కిరాణం లోపల కూడా ఉప్పు పప్పు
ఉండాలి సార్, స్ట్రిక్ట్ చేయాలి కానీ ఇంత ఘోరంగా
మీ సమస్య పరిశీలన ఏం చేస్తాం.
Thank you sir, thank you.
వచ్చిందే ఇవి తెలుసుకోనికి వచ్చింది సార్.
8 హోటళ్ళు భర్త లేని వాళ్ళు ఉన్నారు.
మేమైతే ఇసలు కూడా పడేం సార్ రోడ్డు మీద.
చేంజ్ ఏర్పాటు చేస్తాం.
లిఫ్ట్ కూడా పెడతా అంటున్నారు మంత్రి గారు. లిఫ్ట్ కిందికి లిఫ్ట్ పెడతా ఉంటున్నారు. మీరంతా అందరూ చెప్పండి. ఇది యాక్చువల్గా దీన్ని మేము పట్టుబట్టి తీసుకొచ్చినాం. మంత్రి గారిని ఒప్పించి పాపం వారికి కూడా మన ప్రాంతం అంటే అంత అభిమానం. ఇక్కడ ఉన్న వాళ్ళకు అన్నిటి మించి టూరిజం డెవలప్ చేయాలనే ఆకాంక్ష ఉంది. లేట్ అయినా పర్లేదని వచ్చాము.
ఇది తప్పకుండా చేస్తాం ఇది.
ఓకేనా?
ఇది తప్పకుండా చేస్తాం. మీ 10 మంది కాదు, ఇంకో 50 మంది బతికే పరిస్థితి రావాలని.